హలో అండి, ఇవాళ మన వీడియోలో మీకు కంది పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఎదిగే పిల్లలకైతే ప్రోటీన్ చాలా అవసరం కదండి. వీళ్ళకైతే మనం రోజు పప్పు పెట్టాలి. వీళ్ళు రోజు పప్పేనా అని తినటానికి గొడవ చేస్తూ ఉంటారు. అప్పుడు మనం కొంచెం వెరైటీగా దీన్ని పచ్చడి అయితే చేయొచ్చు. ఈ కందిపప్పు పచ్చడికి టమాటా చారు పెట్టుకుంటే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే వీళ్ళు కంచం వదిలిపెట్టకుండా అయితే తింటారు. అయితే మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఒక రెండు కప్పుల కందిపప్పు తీసుకుని పప్పు మాడకుండా జాగ్రత్తగా చూసుకుంటూ వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా, పచ్చిగా అయితే ఉండకూడదు, అలా అని మరీ మాడకూడదు. జాగ్రత్తగా చూసుకుని వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనికి సరిపడా మనం తినే కారాన్ని బట్టి కొంచెం ఎండుమిరపకాయలు, కొన్ని పచ్చి వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం గట్టిగానే మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇది చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం వాటర్ పోసుకుని ఈ విధంగా, మరీ పల్చగా అయితే బాగుండదండి, కొంచెం గట్టిగానే మిక్సీ పట్టుకుని మనం స్టవ్ ఆన్ చేసుకుని తాలింపు దినుసులు వేసుకుని బాగా వెల్లుల్లిపాయలు వేసుకుని ఇంకో తాలింపు పెట్టుకుంటే మనకైతే కందిపప్పు పచ్చడి తయారైపోతుంది. ఇది అన్నంలోకి, టిఫిన్లోకి ఎందులో తిన్నా చాలా బాగుంటుందండి. ఇది మనం టమాటా చారు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక లీటర్ దాకా వాటర్ పోసుకుని మరిగించుకుంటూ ఆ మరిగేలోపు రెండు టమాటాలు తీసుకుని కట్ చేసుకుని ఒక క్యారెట్, కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు, కొంచెం చింతపండు వేసుకుని మొత్తంగా మనం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఈ మిక్సీ పట్టి ఉంచుకున్న మిశ్రమాన్ని వాటర్లో వేసుకుని బాగా పొంగొచ్చేదాకా మరగనివ్వాలి. ఇది ఇలా మరుగుతుండగా ఇందులో దీనికి సరిపడా సాల్టు, పసుపు, కొంచెం చారు పొడి వేసుకుని కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చి వెల్లుల్లిపాయలు వేసుకుని తాలింపు పెట్టుకుంటే మనకి ఎంతో టేస్ట్గా ఉండే టమాటా చారు కూడా తయారైపోతుందండి. ఈ రెండు ఈ కాంబినేషన్లో తింటే తినడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Please like, share, subscribe.